హలో, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు మీకు guttivankaya ఉల్లికారం పెట్టి ఎలా చేయాలి చూపిస్తాను. నేను ఈ ఈ కాయ ఒక అర కేజీ తీసుకున్నాను. ఇలా తరుక్కున్నాను కాయ పాలంగా. మీరు కూడా అలా తరుక్కుంటే చిన్న కాయ అయితే రెండు చెక్కలు చేస్తే సరిపోతుంది. ఇలాగా తరుక్కోండి. దానికి ఉల్లిపాయలు ఈ మాత్రం సైజు ఉల్లిపాయలు ఉన్నాయి, ఒక ఆరు తీసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ ధనియాలు, చిన్న టమాటా, ఓ స్పూనున్నర, మన టీ స్పూన్ ఉంటుంది కదా, నర కా ఒక స్పూనున్నర కారం, ఉప్పు కూడా స్పూనున్నర, ఒక స్పూనున్నర, చిటికెడు పసుపు. ఈ గోధుమ పిండి వేస్తాను కదా, గోధుమ పిండి నిండుకుంది, కొంచెం ఒక స్పూను శనగపిండి నిండుకుంది, ఒక స్పూను గోధుమ పిండి వేస్తున్నాను. దాని బదులు పుట్నాల పొడి అది వేయచ్చు, కానీ ఆ టేస్ట్ వేరే, నాకు నచ్చదు. శనగపిండి నిండుకుంది కనుక ఒక స్పూను గోధుమ పిండి కలుపుతున్నాను. బాగుంటుంది, మీరందరూ నవ్వుకోకండి, చాలా బాగుంటుంది కూర. ఉల్లిపాయ టమాటా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుని అప్పుడు ఈ సాల్ట్ ఇవన్నీ కలుపుతాను. మిక్సీ చేసుకుని వస్తాను. ఉల్లిపాయ మిక్సీ అయింది. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, ఈ గోధుమ పిండి కలిపేద్దాం. అన్నీ కలిపేద్దాం. అన్నీ కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు మీకు చెప్పడం మర్చినా కొంచెం పాలు వేస్తాను కదా నేను, మీగడతో మీగడ పాలు కొంచెం తీసుకోవాలి. ఇవి కూర అయ్యి కొన్ని నిమిషాలు దింపుతా అనగా వెయ్యాలన్నమాట. ఇప్పుడు వంకాయలు ఉప్పు నీళ్ళలో తరిగి కడిగి మళ్ళీ మామూలు నీళ్ళు పోసుకుని పెట్టుకున్నాను. లేకపోతే కనర వస్తాయి. ఇలా కొందరు వెంటనే ఇలా తరిగి పెడతారు, కానీ కనర వస్తుంది. అలా చేయకండి, నీళ్ళలో వేసుకోండి. ఇగో మూకుడు దళసరిగా ఉంది, మూకుడులో పెడుతున్నాను. ఇలా కూరి ఇలా ఒక్కొక్కటి పేర్చాలన్నమాట. మొత్తం ఇది కాయలు వేసేసి ఆకన్న కారం వేస్తారు, కానీ దీనిలో ఇలా పెడితే ముచ్చుకు వరకు కూడా వెళుతుంది. ముచ్చుకులతో ఉంటాయి కదా, ముచ్చుకులు కూడా పారేక్కర్లేదు, తినాలి, బాగుంటాయి.
వంకాయలు ఉంటే బోల్డు రకాలు విసుగు లేకుండా వండుకుని తినచ్చు. ఇలా అన్నీ పేర్చుకోవాలి. పేర్చుకున్నాక మళ్ళీ చూపిస్తాను. వంకాయలన్నీ ఇలా పేర్చుకోవాలి. గిన్నెలో పెట్టుకున్నా కుక్కర్లో పెట్టుకున్నా కానీ ఇలాగే పేర్చుకోవాలి. కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్ రాగానే తీసేసి మళ్ళీ మూకుడులో వేయాలి. ఇప్పుడు దళసరిగా ఉంది కదా మూకుడు, వాళ్ళ వంట కంగారు లేదు, అందుకని ఇలా పెట్టే. స్టవ్ వెలిగించుకుని ఈ స్టవ్ మీద పెడదాం. పెట్టి ఇప్పుడు నూనె వేయాలి. నూనె వంకాయ అంటారు కదా, అలాగే ఉంటుంది ఇది నూనె వంకాయలో. నూనె ఉంటేనే రుచి, లేకపోతే బాగుండదు. నూనె వేసి ఇప్పుడు ఒక నీళ్ళ చుక్క జల్లి మూత పెడదాం. కాయ మించి పోస్తే మళ్ళీ అదంతా పోతుంది, అందుకని ఇలా చాలు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికాక ఒక మాట మళ్ళీ కలపాలి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికాక ఈ ముద్ద కూడా వేసి ఒక మాట మగ్గాక అప్పుడు పాలు పోద్దాం. తెలుసా ఈ vankayakoora నాకు అందరూ మీరు వండిన టేస్ట్ రావట్లేదండి vankayakoora అని మొన్న గట్కేసరి నుంచి వాళ్ళ పిల్లలు ఫోన్ చేశారు, అమ్మమ్మ నువ్వు వండిన vankayakoora తినాలండి, రండి పెడతాను. అయితే మీరు కూడా ఇలా వండుకుని తిని చూడండి. నిమిషాలు అయ్యాక ఇలాగైంది. హైలో పెట్టకూడదు, కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. నేను సిమ్లో పెట్టాను. ఐదు నిమిషాలు అయ్యాక ఇలా ఉడికింది. ఇప్పుడు కలిపి ఇలా ఓ మాట కలిపి ఉన్న కారం కూడా వేసేద్దాం. సిమ్లోనే ఉండాలి. ఒక మాట కలిపి ఒక మాట మగ్గనిద్దాం. ఇప్పుడు పాలు కూడా పోసేద్దాం. ఇప్పుడు కొంచెం మగ్గని. కూర అయింది చూసారా, నూనె కూడా తేలింది. ఒక మాటలా కలిపేసుకుని మన బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. guttivankaya ఉల్లికారం కూర రెడీ అయింది. కొందరు వేయించి చేస్తారు, కానీ నేను అలా చేయను, ఇలాగే చేస్తాను. మీరు కూడా ఇలా వండుకుని తిని చూసి వేడిగా ఉంది చూసి ఓకే చేసి లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఒకే రకంగా చేస్తే బాగుండదు కదా, అందుకని రకరకాలు ఇలా చేసుకుని తిని చూసి మీకు నచ్చితే ఓకే చేసి లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.